మోడీ చేతిలో దేశ రక్షణ అగమ్యగోచరం. ఇందుకు నిదర్శనమే నిన్నటి పార్లమెంట్ లో ఆగంతకులు టియర్ గ్యాస్ ప్రయోగం. నేడు ప్రొద్దుటూరులోని శివాలయం కూడల్లో మీడియాతో మాట్లాడుతున్నారు డిఎంకే కడప జిల్లా అధ్యక్షులు వలసగండ్ల సుబ్బారాయుడు మరియు సిపియుఎస్ఐ జిల్లా కార్యదర్శి మాడిశెట్టి ప్రతాప్, జమ్మలమడుగు కార్యదర్శి మజ్జూరి వెంకటేష్, మహిళా సంఘం కార్యదర్శి అంజలీదేవి కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
టియర్ గ్యాస్ ఏదైతే ప్రదర్శించారో దానిని మేము ఈరోజు తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఆ నేతలకి ఊ నేతలకి ఏం చెప్తుందంటే కనుక ఈ యొక్క దేశంలో అత్యంత పటిష్టమైనటువంటి భద్రత కల్పించేటువంటిది కేవలం బీజేపీ మాత్రమే, ఈ యొక్క దేశాన్ని రక్షించేటువంటిది కేవలం మోడీ మాత్రమే అని చెప్పేసి ఊహాగానాలకు పరిమితమవుతూ వారి యొక్క సొంత డబ్బాని కొట్టుకుంటున్నటువంటి ఈ యొక్క బీజేపీ అగ్రనేతలు ఏమాత్రం పనిచేస్తున్నటువంటి తనాన్ని నిన్నటికి నిన్న మనం చూసినాం. ఈరోజు ఎంత దుర్మార్గమైనటువంటి విషయం అంటే కనుక ఈరోజు ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం ఏం చెప్తా ఉంది, ఎవరైతే కనుక పక్క దేశంలో ఉన్నటువంటి పాకిస్తాన్ నుండి మన యొక్క దేశంలో చొరబాటుదారులు వచ్చారో వాళ్ళందరినీ పారదోలేందుకు మేమందరం పటిష్టమైన భద్రత చేకూరుస్తా ఉన్నాం. దానిలో భాగంగానే ఎన్ఆర్సీ, సిఏఏ, ఎన్పిఆర్ అనేటువంటి చట్టాలు చేస్తా ఉన్నామని చెప్పేసి ప్రగల్భాలు పలికినటువంటి ఈ యొక్క ఎవరైతే కనుక హోంశాఖ మంత్రి అమిత్ షా ఉన్నారో ఆయన ఈరోజు సూటి ప్రశ్న వేస్తా ఉన్నాం. ఏమనంటే కనుక ఈరోజు నిన్న జరిగినటువంటి పార్లమెంట్ లో జరిగినటువంటి సంఘటనలో మీ యొక్క నిఘా వర్గం ఏమన్నా నిద్రపోతా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క ఏదైతే కనుక కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ యొక్క చర్యలు ఉన్నాయో వాటిని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అదేవిధంగా పటిష్టమైనటువంటి పార్లమెంట్లో అనేటువంటి సంఘటన జరిగితే కనుక ఈ యొక్క దేశంలో ఉన్నటువంటి ప్రజలకు బీజేపీ హయాంలో ఏమాత్రం రక్షణ ఉందా అని చెప్పేసి ఆలోచించాలని చెప్పేసి ఈ సందర్భంగా ఈ యొక్క ప్రజానికానందరినీ మేము అడుగుతా ఉన్నాం.
స్థానం పార్లమెంటులో కూడా చొరబాటుదారులు రావడంతో ఈ భారతదేశానికి మిగతా వాళ్లకు ఏమి సెక్యూరిటీ కలిగిస్తారు? బీజేపీని డిమాండ్ చేస్తున్నారు.